నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Andhra ప్రజలు ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి నిజం తెలుసుకోవాలి. నేను తాజాగా నిజం బయటకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి. ఎందుకంటే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు, janasena అంటే pavankalyan గారు, chandrababunaidu గారు, నారా లోకేష్ గారు, బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి గారు, వీళ్ళందరూ కలిపి ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రం అయిపోయిందని, jaganmohanreddy గారు చేసిన అప్పుల వల్ల శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్రికా అయిపోతుందని విచ్చలవిడిగా ప్రచారం చేశారు. సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రకటించినా సరే నిజం మేము చెప్తున్నామని అసత్యాన్ని ప్రచారం చేశారు, ప్రజల చేత నమ్మించారు. నిజమే, jaganmohanreddy గారు మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుంపల రాష్ట్రంగా మార్చేశారని ప్రజలు నమ్మారు కూడా. ఆ స్థాయిలో పత్రికలు, తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేటువంటి పత్రికలు అన్నీ కూడా ప్రచారం చేసి, విస్తృతమైనటువంటి ప్రచారం చేసి, అక్కడ చదువుకున్నటువంటి విద్యావేత్తలు, మన మేధావులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, అందరూ సామాన్య ప్రజలు, చదువురాని ప్రజలు కూడా jaganmohanreddy గారు నిజమే అప్పులు చేసేసారేమో, అప్పుల రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చేశారని నమ్మారు. దాని ఫలితమే jaganmohanreddy గారికి 11 సీట్లు రావడం కారణమైంది. కానీ వాస్తవం దానికి భిన్నంగా ఉంది. తాజాగా అసెంబ్లీలో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు నిజాన్ని చెప్పారు. అప్పుడు ఎంత చెప్పారు? ఒకరు 14 లక్షలు అన్నారు, ఒకరు 12 లక్షలు అన్నారు, ఒకరు 9 లక్షలు అన్నారు, 10 లక్షలు అన్నారు. ఒక ఫిగర్ అంటూ లేకుండా కానీ ప్రచారం చేసేసారు, విస్తృతంగా ప్రచారం చేశారు. ఇన్ని లక్షల కోట్లు. ఇంకా మనం chandrababunaidu గారు ఇంకేమన్నారో తెలుసా? jaganmohanreddy గారు కొన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు, 50% దిగువ మధ్యతరగతి కుటుంబాలే ఉన్నాయి, మీరే ఈ సగం అప్పుల్లో సగం మొత్తాన్ని మీరు కట్టాలి, భరించాలి అని ప్రచారం చేశారు ఎన్నికల్లో. భయపడ్డారు నిజంగా ప్రజలు. jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా ఇలా చేస్తే మన రాష్ట్ర పరిస్థితి ఏమైపోతుంది అన్నారు. కానీ పయ్యావుల కేశవ్ గారు ఏం చెప్పారు? అసెంబ్లీకి వచ్చినటువంటి ysrcp party నాయకులు, ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు పయ్యావుల కేశవ్ గారు ఖచ్చితమైనటువంటి సమాధానం ఇవ్వాలి. అసత్యం ఇక్కడ రాజకీయ మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో చెప్పినట్టుగా అసెంబ్లీలో చెప్పడం కుదరదు. సమాధానం చెప్పేటప్పుడు వాస్తవం మాత్రమే చెప్పాలి. అదే చెప్పారు. అడిగినటువంటి ఎమ్మెల్యే ysrcp party ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్న ఏంటి?
2014 నుంచి 19 వరకు రాష్ట్ర అప్పులు ఎంత, 2019 నుంచి 2024 వరకు రాష్ట్రం ఉన్నటువంటి అప్పులు ఎంత చెప్పండి అని మంత్రి గారిని అడిగితే మంత్రి గారు చెప్పారు, మన రాష్ట్రం విడిపోయేటప్పుడు ఎన్ని వేల కోట్లు ఉంది? 97,104 కోట్లు అప్పుతో విడిపోయింది మన రాష్ట్రం విడిపోయింది 2014కి. 2014 నుంచి 19 వరకు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? chandrababunaidu గారు ఉన్నారు. అంటే chandrababunaidu గారు మొత్తం చేసినటువంటి అప్పు ఎంత? 2,57,509 కోట్లు. ఆయన దేనికోసం ఖర్చు పెట్టారు? సంక్షేమ పథకాలు ఇచ్చారా? రాష్ట్రం అంతా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి అప్పులు చేశారా? లేదా అమరావతి రాజధాని కోసం ఏమైనా 1,00,000 కోట్లు అప్పులు రాజధాని నిర్మాణం కోసం ఖర్చు పెట్టి అప్పు చేశారా? మరి దేనికి చేశారో కూడా తెలీదు. అవన్నీ తెలుసుకుంటే మళ్ళీ భయపడతారులేండి, వద్దులేండి. మరి 2019 నుంచి 24 వరకు మొత్తం టోటల్ అప్పు ఎంత అంటే, jaganmohanreddy గారు ప్రభుత్వము అధికారంలోంచి దిగిపోయేటప్పటికీ ఇప్పుడు chandrababunaidu గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి 2024 జూన్ నాటికి ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పులు ఎన్ని ఉన్నాయి? దీని మీద కూడా పయ్యావుల కేశవ్ గారు ఏమన్నారంటే, అప్పటికి టోటల్ మొత్తం అప్పు 4,91,734 కోట్లు. తెలుగు ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోండి, అన్ని పేపర్లు చూడండి. అన్ని పేపర్లో రాదులేండి, ఒక సాక్షి పేపర్లో వస్తుంది, సాక్షి టీవీలో వస్తుంది, tv9, Ntv వస్తుంది, ఇంక వేరేది ఏం రాదు. 10 TV కూడా రావచ్చు, ఇంక మిగిలిన రాకపోవచ్చు. చూపించారా లేదనేది మనం చూడలేదు. కానీ ఇది మాత్రం వైరల్ అవుతూ ఉంది. ఈ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు YSRCP పార్టీ. ఇది కూడా సరిపోదు, ఇంకా ప్రజలకి, ప్రతి సామాన్యమైనటువంటి ప్రజలకు అందుబాటులోకి వెళ్ళాలి. మొత్తం టోటల్ అప్పు ఎంత? మన ఆర్థిక మంత్రి వర్యులు ప్రకటించింది 2024 జూన్ ప్రభుత్వం, jaganmohanreddy గారు ప్రభుత్వం దిగే నాటికి 4,91,734 కోట్లు మాత్రమే అప్పు, 12 లక్షలు 14 లక్షలు కాదు. ఇది వాస్తవం తెలుసుకోండి. వారంతా కూటమి నాయకులంతా అసత్య ప్రచారాన్ని, అసత్యాలని ప్రజలకు చెప్పారు, ప్రజలు నమ్మారు అసత్యాలని. కానీ ఇప్పటికైనా తెలుగు ప్రజలంతా నిజాన్ని తెలుసుకోండి. jaganmohanreddy గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్ ఎంత అద్భుతమైన పరిపాలన అందించారో మీకే తెలుస్తుంది. అప్పుడు మొత్తం టోటల్ అప్పు 4,91,734 కోట్లు మొత్తం అన్నీ కలిపి 2014 నుంచి 2024 వరకు. అందులోనూ ఆంధ్ర రాష్ట్రం విడిపోయేటప్పటికి 97,104 కోట్లు ఉంది. chandrababunaidu గారు చేసినటువంటి అప్పు 2014 నుంచి 2019 వరకు ఆయన చేసినటువంటి అప్పు అన్నీ కలిపి jaganmohanreddy గారు 2019 నుంచి 24 వరకు చేసిన అప్పు మొత్తం కలిపి 4,91,734 కోట్లు మాత్రమే. అందులోని chandrababunaidu గారు చేసినటువంటి అప్పు 2014 నుంచి రాష్ట్రం విడిపోయినప్పటికీ 2014 నుంచి 19 వరకు chandrababunaidu గారు చేసిన అప్పు ఎంత? 2,57,509 కోట్లు. అంటే మొత్తం టోటల్ అప్పు 4,91,734లోంచి 2,57,509 కోట్లు తీసివేస్తే 2,34,225 కోట్లు మాత్రమే jaganmohanreddy గారు చేసినటువంటి అప్పు. ఎంత? 2,34,225 కోట్లు మాత్రమే. jaganmohanreddy గారు 2019 నుంచి 24 వరకు మొత్తం చేసిన అప్పు 2,34,000. కానీ 2 సంవత్సరాలు కరోనా ఉంది. ఆ కరోనా సమయంలో రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమంతా ఆర్థికంగా చిన్నాభిన్నమైపోయింది. మన కేంద్ర ప్రభుత్వం అప్పులు చేసింది, అన్ని రాష్ట్రాలకు అప్పులు చేసింది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్లు లేవు, ఏమీ లేవు, శాంక్షన్ ఏమీ లేవు. రాష్ట్రంలో అప్పులు ఆదాయం అస్సలే లేదు, జీరో ఆదాయం. అటువంటి పరిస్థితులు ఉన్నాయి jaganmohanreddy గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికీ. పైగా అప్పు ఏమన్నా తక్కువ ఉందంటే 2,57,509 కోట్లు అప్పుతో ఇచ్చారు chandrababunaidu గారు రాష్ట్రానికి. jaganmohanreddy గారు ప్రభుత్వం దిగేటప్పటికి బ్యాలెన్స్ ఎంత ఇచ్చారు? 5,000, 6,000, 10,000 కోట్లు బ్యాలెన్స్ లేదు. ఖజానాలో ఎంత ఉంది? 100 కోట్లు మాత్రమే ఉంది. కానీ jaganmohanreddy గారు ఎప్పుడైనా ఖజానా ఖాళీ ఇచ్చారని, కరోనా సమస్య వచ్చింది, ఆదాయం లేదు, నేను ఎన్నో హామీలు ఇచ్చాను ప్రజలకు, సంక్షేమ పథకాలు అమలు చేస్తానని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరిగెట్టిస్తానని నేను ఎన్నో వాగ్దానం చేశాను, అయినా నేను ఇప్పుడు ఏమి చేయలేకపోతున్నాను ఈ పరిస్థితులు అని ఎప్పుడైనా బేల మాటలు మాట్లాడా jaganmohanreddy? ఎప్పుడు కూడా ఆయన రాష్ట్ర అధినేతగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు భయపడకండి, ఈ కరోనా లాంటి సమస్యలు ఇంత ప్రళయం వచ్చినా సరే మీకు నేనున్నాను, ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, ప్రభుత్వం మీకు ఎంతవరకు సహాయం చేయగలదో అంతకు మించినటువంటి సహాయం నేను చేసి చూపించగలనని భరోసా ఇచ్చాడు jaganmohanreddy. అందుకని ఏ దేశంలో ఏ రాష్ట్రంలోనూ చేయలేదు. ఇంటింటికి సర్వే చేసి ట్రీట్మెంట్ ఇచ్చారు, అన్ని ఇంటింటికి టెస్టింగ్లు, ఫ్రీ టెస్టింగ్లు చేశారు, ఫ్రీ వైద్యం అందించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మన పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎంత కరోనా టైంలో ఏ విధంగా వైద్యం చేసిందో, ఆంధ్రప్రదేశ్ వైద్యం ఏ విధంగా చేసిందో ప్రజలను అడిగితేనే స్పష్టంగా చెప్తారు. హైదరాబాద్లో ఉన్న తెలుగు వాళ్ళంతా ఇక్కడ వైద్యం చేయించుకోకుండా ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయారు. ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగస్తులు, ఇక్కడ రోజువారీ పనిచేసుకునేటువంటి ప్రజలంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నారు. ఇక్కడ డబ్బులు పెట్టి వైద్యం చేయించుకోలేక తెలంగాణలో ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉచితంగా వైద్యం చేయించుకున్నారు. ఆ విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి. అటువంటి సమయంలో ఉన్నా సరే ఆయన అటువంటి సమయంలో అసలే ఒక పక్క ఆదాయం లేకపోయినా, ఇంట్లో ప్రజలు పని లేకుండా ఇంట్లో కూర్చున్నా, ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ జీతాలు అందించినటువంటి ప్రభుత్వం, అందరికీ సంక్షేమం, ఖాళీగా ఉన్నటువంటి ప్రజలకు కూడా సంక్షేమ పథకాలను ఇచ్చి ఏ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడకుండా చూసినటువంటి ప్రభుత్వం jaganmohanreddy గారిది.
అందుకు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ. పోనీ అంత క్లిష్ట సమయం అయితే ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం ప్రతి నెల ఫస్ట్ తేదీన 1వ తేదీన జీతాలు ఇవ్వలేదనేది మాత్రం వాస్తవము. రెండవది రోడ్లను నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం. ఈ రెండు సమస్యలను కనుక ఆయన బ్యాలెన్స్ చేసినట్లయితే ఒక అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయేటువంటి ముఖ్యమంత్రి jaganmohanreddy గారు సంక్షేమాన్ని అందించుకుంటూ వచ్చారు. తర్వాత ఏం చేశారు? ఎంత చేశారు? 2,34,000 కోట్లే చేశారు. అంత సంక్షేమ పథకాలను ఇచ్చి ఓ పక్కన 5 షిప్ యార్డులు కట్టారు కదా, 4 షిప్ యార్డులు స్టార్ట్ చేశారు కదా, ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు చేశారు కదా, 15 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి నిర్మాణం, అందులో 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించిన ముఖ్యమంత్రి, నాడు నేడు ద్వారా స్కూల్స్ని మార్చిన ముఖ్యమంత్రి, మరి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చినటువంటి ముఖ్యమంత్రి, రైతు భరోసా కేంద్రాలు నిర్మించిన ముఖ్యమంత్రి. మరి ఇన్ని చేస్తే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయ కార్యాలయాలు కట్టించిన వాడు jaganmohanreddy. ఒక పక్కన అంత అభివృద్ధిని చేసుకుంటూ సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకే రెండు మాత్రమే ఉద్యోగులకు నెల నెల జీతాలు ఇవ్వకపోవటం, 2 రోడ్లను సక్రమంగా వేయకపోవటం, ఈ రెండు సమస్యలు తప్ప అద్భుతమైన పరిపాలన అందించాడు jaganmohanreddy. అప్పులు చేసినటువంటి ముఖ్యమంత్రి తక్కువ చేసినటువంటి ముఖ్యమంత్రి jaganmohanreddy గారు. పోనీ అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడైనా మరి అసెంబ్లీలో వాస్తవం చెప్పారు, కానీ బయటకు వచ్చి మళ్ళీ అదే పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన ముఖ్యమంత్రి jaganmohanreddy అని చెప్తారు. మళ్ళీని అసెంబ్లీలోనే మీ ఫిగర్లు కరెక్ట్గా ఇస్తారు, బయటకు వచ్చేమో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన మాజీ ముఖ్యమంత్రి jaganmohanreddy అని విమర్శిస్తారు. ఇంకా అసత్యాలే మాట్లాడితే ఇంకెట్లాగా? సత్యం ఎప్పటికైనా ప్రజలకు తెలుసుకుంటారు. పోనీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, వీరేమైనా అప్పులు చేయకుండా నడిపిస్తున్నారా ప్రభుత్వాన్ని? ఆల్రెడీ వచ్చి 9 నెలలు పూర్తయింది. 9 నెలలకే మొత్తం టోటల్గా సాక్షిలో ప్రకటించింది 1,40,000 కోట్లు అప్పు చేశారంట 9 నెలలకి. jaganmohanreddy గారు కరోనా లాంటి సమయంలో ఉండి ఆదాయం 2 సంవత్సరాలు లేకపోయినా అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ, ఒక పక్కనే వాడల షిప్ యార్డ్స్ నిర్మిస్తూ, మత్స్యకారులకు ఫిషింగ్ హార్బర్లను ఏర్పాటు చేస్తూ, నాడు నేడు స్కూలుని రూపురేఖలు మార్చి, అంత గవర్నమెంట్ హాస్పిటల్ను రూపురేఖలు మార్చి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి అంతా చేసుకున్న ఆయన చేసిన అప్పు 2,57,500 2,34,225 కోట్లు మాత్రమే. ఈ ఆల్రెడీ వచ్చేసి 1,40,000 కోట్లు అప్పు చేశారట 9 నెలల్లోనే. మరి ఏం చేశారు ఇప్పుడు chandrababunaidu గారు? ప్రజలే తెలుసుకోవాలి, తెలుగు ప్రజలు తెలుసుకోండి. తెలుసుకుని ఎవరు మంచి ముఖ్యమంత్రి, ఎవరు తక్కువ అప్పులు చేశారు, ఎవరు ఎక్కువ అప్పులు చేస్తున్నారు, ఎవరు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టిస్తున్నారు, ప్రజలు ఏ రోజుకైనా తెలుసుకుంటారు. తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం వస్తుంది.
అంటే ప్రజలైతే మాత్రం పత్రికలైతే మాత్రం ఇవన్నీ వాస్తవాలు ప్రచారం చేయవు. అందుకని ఎక్కడా కూడా ప్రజలకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అసలు వార్తలను పక్కన పెట్టేసి కొత్త కొత్త బ్రేకింగ్ న్యూస్లని వేస్తూ ఉంటారు. ప్రజల మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు. అదే మేనేజ్మెంట్లో chandrababunaidu గారు మించినటువంటి నాయకుడు మాత్రం ఎవరూ లేరు. pavankalyan గారు ఏం మాట్లాడతారో ఆయనకి అర్థం కాదనుకోండి. అసలు బడ్జెట్ అంటే ఏంటి, అప్పులు అంటే ఏంటి ఆయనకి పూర్తి అవగాహన ఉండకపోవచ్చు. అందుచేత ఆయన chandrababunaidu గారు ఏ ఫిగర్లు చెప్తే ఆ ఫిగర్లే చెప్పేస్తారు తప్ప అందులో వాస్తవం ఉందా లేదని తెలుసుకునేటువంటి అంత నాలెడ్జ్ లేదని మనకే అర్థమవుతుంది pavankalyan గారికి. తెలుగు ప్రజలు ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు వాస్తవాలను తెలుసుకోండి. ఎవరు ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు, ఎవరు ఎక్కువ అప్పులు చేస్తున్నారు, ఇప్పుడు ఏ ప్రభుత్వం అప్పులు చేస్తుంది, ఏ jaganmohanreddy గారు ఎంత తక్కువ అప్పులు చేశారో వాస్తవాలను తెలుసుకోండి. తెలుసుకుంటారని భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.